బీదవారికి బరువును పెంచటానికి, బలాన్ని పెంచటానికి, కండపుష్టినివ్వటానికి ఉపయోగపడేవి ఈ మూడుటిని కలిగిన ఆహారాలు ఆరున్నాయి. ఈ మూడు కావాలంటే ఎక్కువ శక్తినిస్తే బలం బాగా ఉన్నట్టు. ఆహారాలు ఎక్కువ బలమైనవి అంటే ఎక్కువ శక్తినిచ్చే వాటిని బలమైన ఆహారాలు అంటారండి. అంటే మనం తినే ఆహారాలు ఎక్కువ క్యాలరీస్ ఉండాలి. కండపుష్టి కావాలంటే ఎక్కువ మాంసకృతులు ఉండాలి. బరువు పెరగాలంటే కొవ్వున్న ఆహారాలు తినాలి. ఆ కొవ్వులు కూడా హాని లేని విధంగా ఉండే ఉండాలి. ఈ మూడు రకాల లాభాలు అందించే ఒక ఆహారాలై ఉండాలి. అంటే మనం తినబోయే ఆహారాలు ఆరుంటికి ఈ మూడు గుణాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఆరు విత్తనాలకి ప్రోటీన్ ఎక్కువ మాంసం కంటే, ఫ్యాట్ ఎక్కువ మాంసం కంటే, క్యాలరీస్ శక్తి మాంసం కంటే ఐదు రెట్లు ఆరు రెట్లు ఎక్కువ. మొట్టమొదటి పచ్చి కొబ్బరి, ఇది చాలా మంచిది. కండ పట్టడానికి, ఎక్కువ శక్తినివ్వటానికి శనగపప్పులు, ఇది బీదవారి జీడిపప్పు అంటారు. ఇది మాంసం కంటే, కోడి మేక కంటే కూడా ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ, ఐదు వందల అరవై ఏడు క్యాలరీల శక్తి వేరుశనగ పప్పులు. ఇక దీనితో పాటు మనకు బాగా ఉపయోగపడే విత్తనాలు పుచ్చగింజల పప్పు. ఇవి కేజీ తీసుకుంటే రెండు వందల యాభై మూడు వందల రూపాయల్లో సుమారుగా లభిస్తూ ఉంటాయి. ఇది ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, ఆరు వందల ఇరవై ఎనిమిది శక్తి. మేక మాంసం కోడి మాంసం కంటే ఐదు ఆరు రెట్లు బలం ఎక్కువ. నాలుగోది పొద్దు తిరుగుడు పప్పు, ఇది కూడా చవకైన ఆహారం. కేజీ నాలుగు వందల లోపు. ఊరికి ఎన్ని పప్పులు పెట్టుకుంటే చాలు. అందుకని ఇవి కూడా నానపెట్టుకోవాలి. ఇది కూడా సుమారుగా దగ్గర దగ్గర ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. మేక మాంసం కోడి మాంసంతో పోలిస్తే ఐదు రెట్లు బలం ఎక్కువ. అందుకని మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇక ఐదవది గుమ్మడి గింజల పప్పు, ఇది కేజీ నాలుగు వందల వరకు ఉంటుంది. ఇది కూడా చవకైన ఆహారము, అలా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఆరవది నువ్వులు, ఇది కూడా బాగా ఉపయోగం. ఇందులో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. రోజుకు అన్ని నువ్వులు వండ చేసి తింటే కాల్షియం వెళ్ళిపోతుంది, ప్రోటీన్ వెళుతుంది. మాంసం కంటే ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ, ఐదు వందల అరవై మూడు ఇందులో శక్తి. ఈ ఆరు రకాల విత్తనాలు అతి బలమైనవి, బరువును పెంచడానికి ఉపయోగపడేవి, జీరో కొలెస్ట్రాల్ ఉన్నవి, హై ప్రోటీన్ ఉన్నవి, హై ఫ్యాట్ ఉన్నవి అన్నమాట.